పౌర సంబంధాల శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారిని కోరుతున్నాం. ఇప్పుడు ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీ డూండి రాకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి, వేదిక మీద ఉన్న ఆర్యవైశ్య వ్యాపార సోదరి సోదరీమణులందరికీ నా పాదాభివందనాలు. మరి ఈ రోజు మనం ఘనంగా నిర్వహించుకోవాలనుకుంటున్న కార్యక్రమం Potti Sriramulu గారి వర్ధంతి కార్యక్రమం. వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, మరి గత ప్రభుత్వ పాలకులు చూసినట్టయితే నవంబర్ 1 ఎన్డీఏ కూటమి చేయలేదని, Potti Sriramulu గారిని మేము అశ్రద్ధ చేశామని అనేక మార్లు వాళ్ళు విమర్శించే ప్రయత్నం చేశారు. కానీ ఒక మాట ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలుగు రాష్ట్రంగా Andhra Pradesh ఏర్పడటానికి ఎంతో మంది ఫైటింగ్ చేసినా కూడా కేవలం ఒకే ఒక్క ప్రాణత్యాగం, అది అమరజీవి Potti Sriramulu గారి త్యాగంతోనే Andhra Pradesh ఏర్పడింది. కానీ పక్కనున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే వందల మంది బలిదానం చేయాల్సి వచ్చింది. అది అమరజీవి Potti Sriramulu గారు అంటే అవునా కాదా? జోహార్ అమరజీవి Potti Sriramulu గారు, జోహార్ అమరజీవి Potti Sriramulu గారు. మరి అటువంటి వర్ధంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం తరపున అధికారికంగా చేస్తామని గతంలో Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అనేక వేదికలుగా హామీ ఇచ్చినా, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారిని అనేక మంది ఆర్యవైశ్య సంఘాలు, ప్రజా సంఘాలు పిలిచి పిలుపునిచ్చినా కూడా మనమేదో చెయ్యట్లేదని ఒక అభూత కల్పన చేసే ప్రయత్నం చేశారు. కానీ Chandrababu Naidu గారు ఒకటే మాట చెప్పారు, Potti Sriramulu గారి వర్ధంతి కార్యక్రమం అంటే ఏదో దండేసే కార్యక్రమం కాదు, నవంబర్ 1 కాదు, జూన్ 2 అంటున్నారు, ఇలా అనేక రకాల కన్ఫ్యూజన్ డేట్స్ ఉన్నాయి, వీటి మీద అనేక రకాలుగా బయట మాట్లాడుతా ఉన్నారు. కానీ అసలు Potti Sriramulu గారి త్యాగం ఏ రోజైతే డిసెంబర్ 15వ తారీఖు మరణించారో అదే Andhra Pradesh కి అసలైన అధికారిక దినోత్సవం. దానిని ప్రభుత్వం నిర్వహిస్తుంది. నేనే స్వయంగా వచ్చి అధికారికంగా కార్యక్రమం గ్రామ స్థాయి వరకు నిర్వహించేదాకా ముందుకు తీసుకెళ్తానని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. చెప్పటమే కాకుండా Potti Sriramulu గారి భావితరాలకి తెలిసే విధంగా ప్రతి పాఠశాలలో కూడా ప్రతి సంవత్సరం డిసెంబర్ 15వ తారీఖున ఎస్ఐ రైటింగ్స్ కానివ్వండి, క్విజ్ కాంపిటీషన్స్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేస్తూ ముందుకు తీసుకెళ్తుంది మన కూటమి ప్రభుత్వం. మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా చేస్తూ నిజమైన Potti Sriramulu వారసులు ఎవరంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడే మన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu కి గారికి గట్టిగా చప్పట్లతో మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు అనేక మంది పెద్దలున్నా కూడా ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ నాకు ఇచ్చిన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి! పొట్టి శ్రీరామ్ జోహార్ అమరజీవి Potti Sriramulu గారు, జోహార్ అమరజీవి Potti Sriramulu గారు. Thank you.
ధన్యవాదాలండి. తర్వాత ప్రభుత్వ విప్, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక అలంకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి, గౌరవ మంత్రివర్యులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి Potti Sriramulu గారి అభిమానులకి, తెలుగు ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనం ఆ మహానుభావుడు ఏ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం, తెలుగువారి ఆత్మ గౌరవం కోసం ప్రాణత్యాగం చేశాడో ఆ మహానుభావుని ప్రాణత్యాగానికి అర్థం ఉండేటట్టుగా మనం భావితరాలకి అందించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దానికే 1985లో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు కానించి, Chandrababu Naidu గారి కానించి, ఆయన పేరు మీద విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయటం కానించి మరి నేటి వరకు కూడా ఆయన జన్మదినోత్సవాన్ని కానీ, అలాగే ఆయన ఆత్మార్పణ దినోత్సవాన్ని కానీ భావితరాలకి తెలిసే వరకు తెలిసే విధంగా మరి ఈ కార్యక్రమాలు చేపడతాం అనేది ఒక మంచి కార్యక్రమం. ఆ మహానుభావుడు ఆ రోజు 1953లో ఆయన గనక ఆ రోజున ఆ పోరాటం చేసి ఉండకపోతే, ఆయన ఆత్మ బలిదానం చేసి ఉండకపోతే వాళ్ళ రాష్ట్రమే వచ్చిండేది కాదు, తెలుగు ప్రజలకి మద్రాసీలనే పేరుతోనే పిలువబడి ఉండే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల నుంచి ఇవాళ మరి మన నుంచి పక్క రాష్ట్రాలు విడిపోయినా మనం ఒక సమర్థవంతమైన నాయకత్వం నారా Chandrababu Naidu గారి నాయకత్వంలో ఈ నవ్యాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకెళ్తా ఉంది. తెలుగు వారి హక్కుల కోసం, తెలుగు వారి బాగోగుల కోసం నిరంతరం కూడా ఈ ప్రభుత్వం కష్టపడతా ఉందనే విషయం నారా Chandrababu Naidu గారి నాయకత్వంలో నిన్ననే 2047 మరి విజన్ డాక్యుమెంట్ ను కూడా రిలీజ్ చేసుకుని రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాం అనేది కూడా మనం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఆ రోజు 1947లో స్వతంత్ర పోరాటంలో Potti Sriramulu గారికి మహాత్మా గాంధీ గారు ఏదైతే మహా పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి అని ఆయన ఏ విధంగా అయితే కొనియాడారో, ఇవాళ అంతే పట్టుదల కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నాయకత్వంలో ఖచ్చితంగా Andhra Pradesh స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకెళ్ళొద్దని, ఖచ్చితంగా ఆ మహానుభావుడికి ప్రతి సంవత్సరం కూడా వాడవాడలా ఘన నివాళులు అర్పిస్తూ ఆయన చేసినటువంటి సేవల్ని భావితరాలకు అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జోహార్ Potti Sriramulu గారు, జోహార్ Potti Sriramulu గారు, జోహార్ Potti Sriramulu గారు.
ధన్యవాదాలండి. ఇప్పుడు విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులకి, అంతేకాకుండా వేదిక ముందు ఉన్న Potti Sriramulu గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ Potti Sriramulu గారి ఆత్మార్పణ దినం అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్ణయించడం మనం చాలా గొప్ప విషయంగా మనం అందరం కూడా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఆయన స్ఫూర్తి ఇవాళ Andhra Pradesh రాష్ట్రం ఏర్పడింది, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి ఆయన చేసిన కృషి. ఎప్పుడైతే ఆంధ్రులందరూ ఆరంభ శూరత్వం అని అనుకునేవాళ్ళు, ఆంధ్రులందరూ ఆరంభ శూరత్వం కాదు, పట్టుదలతో ఏదైనా సాధించగలరని ఆయన ఆత్మార్పణం చేయటం, ఇవాళ మన రాష్ట్రం ఏర్పడటం, ఇది నిజంగా మనం ఇవాళ ఆ రాష్ట్రంలో మనం అందించే ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నాం. తప్పకుండా తెలుగు జాతి ఉన్నంత వరకు శ్రీ Potti Sriramulu గారిని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా అదేవిధంగా అదే పట్టుదలతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు అదే స్ఫూర్తితో మళ్లీ స్వర్ణాంధ్రప్రదేశ్గా Andhra Pradesh రాష్ట్రాన్ని తీసుకువెళ్ళడానికి ఆయన స్వయం ఆయన కృతనిశ్చయంతో ఉన్నారు. అటువంటి ముఖ్యమంత్రి వర్యులు రావటం మన బిడ్డల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన విజన్ 2020 ప్రారంభించినప్పుడు మేమందరం కూడా విజన్ 2020 మేము కూడా చిన్నపిల్లలం, మాకేం అర్థం కాలేదు. ఇవాళ అటువంటి ఫలాలు హైదరాబాదే కాకుండా ఆ ఫలాలు అనుభవించిన లక్షల మందిలో కూడా నేను కూడా ఒకడిని. కాబట్టి రేపు రాబోయే కాలంలో మన రాష్ట్రంలో స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ మొన్న రిలీజ్ చేశారు. అటువంటి విజన్ డాక్యుమెంట్తో మన పిల్లల భవిష్యత్తు స్వర్ణాంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఉండబోతుందని, ఇటువంటి మహనీయుల వల్లే Andhra Pradesh రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు.